Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రా కదలిరాతో జనంలో చైతన్యం తెచ్చింది నాడు ఎన్టీఆర్, నేడు chandrababu naidu. chandrababu బహిరంగ సభలకు పోటెత్తుతున్న జనం. ఒక్కసారి ఛాన్స్ అడిగిన జగన్ ప్రభుత్వానికి కాలం చెల్లింది. రాబోయేది tdp janasena ప్రభుత్వమే అని బండారు సత్యానందరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కంటంశెట్టి శ్రీనివాసరావు, ముత్యాల బాబ్జీ, కప్పలు సునీల్, ఎల్లమిల్లి జగన్మోహన్, కాసా సాగర్, బండారు వీరబాబు, చీకరమిల్లి లవరాజు, జల్లి వెంకట్రావు, జల్లి సూరిబాబు, చిక్కం హనుమంతు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని, ప్రజల భవిష్యత్తుని, భావితరాల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని ప్రజలందరూ కదిలి వచ్చి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి అండగా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రజలు చైతన్యవంతులై రేపు రాబోయే ఎన్నికల్లో ఈ వైసీపీని తరిమి కొట్టి వైసీపీ రహిత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కోసం ప్రజలందరూ ఉద్యమించాలని కోరుతా ఉన్నాను. ప్రజల యొక్క బాధ్యతని వారు తీసుకోవాలని, రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల భవిష్యత్తు కోసం ప్రజలు ఆలోచన చేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి అంగన్వాడీ వారు కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ, లేదా ఆశా వర్కర్లు కానీ, ఈనాడు వాలంటీర్లు కూడా వీళ్ళు ఏదైతే పెద్ద గొప్పగా చెప్పుకుని నియామకాలు చేస్తారో వాలంటీర్లు కానీ అందరూ కూడా ఈ ప్రభుత్వం పట్ల, ప్రభుత్వం చేస్తున్న వాళ్ళ యొక్క పట్ల చూపుతున్నటువంటి వ్యతిరేకత పట్ల తీవ్రమైన అసంతృప్తిని వెలగక్కుతూ రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. కనీసం వాళ్ళ బాగోగులు పట్టుకో పట్టించుకోకుండా వాళ్ళ మీద, అంగన్వాడీ వాళ్ళ మీద అయితే ఎస్మా చట్టాన్ని ప్రయోగించి అణిచివేయాలనుకుంటుంది ఈ ప్రభుత్వం. ఉద్యోగులు సమ్మె చేస్తే వారిని పిలిచి మాట్లాడి పరిష్కరించవలసింది పోయి వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తూ ఉంది. ఒక పక్క అన్ని విషయాలు కూడా ఘోరంగా వైఫల్యం చెందింది. స్పెషల్ స్టేటస్ అన్నాడు, ఎక్కడికి పోయింది? కనీసం ఈ నాలుగున్నరేళ్ళలో ఒక్క మాట కూడా ప్రత్యేక హోదా గురించి మాట్లాడింది లేదు. ఉద్యోగులకు వారం రోజుల్లో సిపిఎస్ అన్నాడు, సిపిఎస్ కాదు కదా జీపీఎస్ అన్నాడు. వాళ్ళు ఓపీఎస్ అడుగుతూ ఉంటే కనీసం ఉద్యోగుల గోడు పట్టించుకో దాఖలాలు లేవు. నెల నా ఒకటో తారీఖున జీతాలు వచ్చే పరిస్థితి కూడా ఉద్యోగులు లేదు. జాబ్ క్యాలెండర్ అన్నారు, జాబ్ క్యాలెండర్ లేదు, ఒక డిఎస్సి లేదు, ఒక ఉద్యోగం లేదు, యువతకి ఎక్కడ ఉపాధి లేదు, ఉన్న నిరుద్యోగ భృతి కూడా రద్దు చేయడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే అందరినీ కూడా నిండా ముంచాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి కనుమరుగైంది, రాజధాని అటకెక్కింది, పోలవరం ప్రాజెక్టు పడకేసింది, రాష్ట్రం అన్ని విధాలు కూడా భ్రష్టుపట్టిపోయింది. నిన్న తునిలో జరిగినటువంటి రా కదలిరా chandrababu naidu గారి బహిరంగ సభ ఎంతో విజయవంతమైంది. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై అపూర్వ స్పందనని చూపించడం జరిగింది. నాలుగున్నరేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనపై ఈనాడు ప్రజలు చైతన్యంతో తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదలి రా అని ఆనాడు నినదించడం జరిగింది. ఈనాడు మళ్ళీ ప్రజల్లో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక రాక్షస పాలన మీద, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు మీద ప్రజలు ఉద్యమిస్తూ ఉన్నారు. నేడు chandrababu naidu గారు రా కదిలి రా అంటే ప్రజలందరూ ఈ ప్రభుత్వాన్ని తరిమి కొట్టడం కోసం, ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితులు chandrababu naidu గారి సభల్లో ప్రస్ఫుటవుతూ ఉంది. ఎస్సీ వర్గాలు, బీసీ వర్గాలు, మైనార్టీ వర్గాలు, మహిళలు, రైతులు, ఉద్యోగులు, విద్యార్థులు, వ్యాపారులు, కార్మికులు, అన్ని వర్గాలు కూడా ఈనాడు ఈ ప్రభుత్వ బారిన పడి అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది.